Hello viewers, welcome back to our channel. ఎవరైతే ఫిలింలో అంటే సినిమాలలో యాక్టింగ్ చేయాలన్నా, లేదా లేదంటే డైరెక్షన్ చేయాలన్నా, స్క్రిప్ట్ రైటింగ్ ఎవరైనా రాయాలన్నా, సినిమాటోగ్రఫీ అండ్ అలాగే editing, sound design, visual effect ఇవన్నీ మీరు సినిమాలకి చేయాలి అని అనుకుంటే, అంటే సినిమాలలో సినిమా రంగంలో మీరు ఏ విధంగానైనా సరే మీరు పని చేయాలని అనుకుంటే, వర్క్ చేయాలని అనుకుంటే, యాక్టింగ్ అయినా సరే, లేదంటే స్క్రిప్ట్ స్క్రిప్ట్ రైటింగ్ లేదంటే డైరెక్షన్ చేయాలని అనుకుంటే మనకి ఇప్పుడు ఒక మంచి అవకాశం అయితే సో వచ్చిందనమాట. అదేంటి అని అంటే, సో రామనాయుడు స్టూడియో ఉంది కదా, సో దాంట్లో మనకి అడ్మిషన్స్ అయితే ఓపెన్ అయ్యాయన్నమాట. రామనాయుడు ఫిల్మ్ స్కూల్ అని చెప్పేసి ఆ స్కూల్లో మీకు అడ్మిషన్స్ని తీసుకోవడం అయితే జరుగుతూ ఉంది. సో ఇక్కడ చూడొచ్చు మనకి, సో రానా గారు మనకి సో ఆల్రెడీ ఈ విధంగా అయితే పట్టుకొని అయితే మనకు చూపిస్తున్నాడు. సో రామనాయుడు ఫిల్మ్ స్కూల్ అని చెప్పేసి. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి build with foundation of your future with Ramanaidu film school. Okay, అంటే వాళ్ళ వాళ్ళే పెడుతున్నారు కాబట్టి సో ఎవరైనా సరే సినిమా రంగంలో పనిచేయాలని చెప్పేసి ఆసక్తి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అయితే అప్లై అయితే చేసుకోండి. ఇకపోతే మనకి ఇక్కడ కల్పిస్తున్నటువంటి అవకాశాలు వచ్చేసి మనకి డైరెక్షన్ అండ్ అలాగే script writing, cinematography, editing and sound design and అలాగే విజువల్ ఎఫెక్ట్స్, సో యాక్టింగ్ అనమాట. సో ఈ విధంగా అయితే మనకి ఇన్ని రకాలుగా అడ్మిషన్స్ అయితే ఓపెన్ అయ్యాయి. సో కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే ఏ విధంగా అప్లై చేయాలనేది నేను ఇప్పుడు తెలియజేస్తాను మీకు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే ఎవరైతే కలలు కంటూ ఉంటారో సో సినిమా రంగంలో మేము పనిచేయాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట. ఓకే రైట్, మరి ఏ విధంగా అప్లై చేయాలో నేను ఇప్పుడు చూస్తా చూడండి. సో నేను ఈ లింక్ అంటే ఈ అప్లికేషన్ లింక్ ఈ వీడియో కింద పెట్టాను నేను డిస్క్రిప్షన్లో. అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా లింక్ని అయితే ఓపెన్ చేసి డైరెక్ట్ అయితే అప్లై అయితే చేసుకోండి. ఏ విధంగా అప్లై చేయాలో చూపిస్తా ఇప్పుడు. చూసిన తర్వాత వెళ్ళి ఆ లింక్ పై క్లిక్ చేయండి. ఓకే, ఇప్పుడే కాదు. రైట్, సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సో ఇక్కడ అడ్మిషన్ పైన మనం క్లిక్ చేస్తే సో ఇక్కడ చూడొచ్చు మనకి ఆర్ఎఫ్ఎస్ అంటే రామనాయుడు ఫిలిం స్కూల్ అని అర్థము. సో ఆర్ఎఫ్ఎస్ అంటే Ramanaidu film school admissions form. Okay right, ఇక్కడ మీరు ఏం చేయాలంటే సో ప్రోగ్రామ్ అప్లైడ్ అంటే మీరు దేనికోసం మీరు అప్లై చేసుకుంటారు అనేది ఇక్కడ క్లిక్ చేస్తే మనకు వస్తుంది. చూపిస్తా చూడండి ఇప్పుడు. సో ఇక్కడ చూడొచ్చు మనకి సో డైరెక్షను, ఓకే అండ్ అలాగే cinematography, acting, weekend course and అలాగే script writing, editing and sound design, ఈ విధంగా మనకి సో చూడొచ్చు విజువల్ ఎఫెక్ట్స్ అండ్ అలాగే డబ్బింగు. సో మీకు ఎందులో అయితే నాలెడ్జ్ ఉందో, ఎందులో అయితే ప్రావీణ్యం మీరు పొందగలరో సో దాన్ని మీరు ఇక్కడ యాక్టింగా లేకపోతే స్క్రిప్ట్ రైటింగా, ఎడిటింగా ఏదో మీకు నచ్చింది అంటే మీరు చేయగలిగేటటువంటిది ఏదైతే ఉంటుందో సో దాన్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఓకే, సో యాక్టింగ్ అయితే యాక్టింగ్ ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి. సో అప్లికెంట్ డీటెయిల్స్ వచ్చేసి మీ యొక్క ఫుల్ నేమ్ అయితే ఇవ్వండి. ఇక్కడ ఫుల్ నేమ్ అంటే as per your Aadhaar card లేదా మీ యొక్క ఎస్ఎస్సి మెమో ఉంటుంది కదా, దాని ప్రకారం అయితే రాసేసేయండి. చదువుకోని వాళ్ళైతే ఆధార్ కార్డ్ ప్రకారం అండ్ చదువుకున్న వాళ్ళైతే మీ యొక్క ఎస్ఎస్సి మెమో ప్రకారం ఇక్కడ నేమ్ అయితే ఇవ్వండి. ఇకపోతే మీకు వ్యాలిడి వ్యాలిడిటీ ఈమెయిల్ అంటే మీకు ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి ఈమెయిల్, ఓకే, ఈమెయిల్ ఐడి మీ మొబైల్ ఉంటుంది కదా మెయిల్ ఐడి, ఆ ప్లే స్టోర్ ఓపెన్ చేసి మీ మెయిల్ ఐడి అయితే ఓపెన్ అవుతుంది. సో ఆ మెయిల్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేయండి. దా ఇది మస్ట్ అండ్ should అనమాట. ఇక్కడ ఈ విధంగా స్టార్ మార్కులు ఇచ్చారు కదా మనకి, ఇవి ఖచ్చితంగా మీరు ఫిలప్ చేయాలన్నమాట. అండ్ ఇక్కడ పోతే ఇక్కడ మీ కాంటాక్ట్ నెంబర్, ఓకే, ఇప్పుడు మీరు వర్క్ చేస్తున్నటువంటి మీకు పని చేస్తున్నటువంటి మీ యొక్క ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి సిటీ. సిటీ అంటే ఏంటి అంటే సో మీ సిటీ, ఓకే, దగ్గర దగ్గర అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి విలేజ్లలో ఎవరైనా ఉంటే వాళ్ళు మీ దగ్గరలో ఉన్నటువంటి సిటీని అయితే ఇక్కడ రాయండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క జిల్లా నేమ్ లేదా మండల్ నేము, పట్టణ ప్రాంతం నేమ్ అయితే ఇవ్వండి. సిటీలో ఉన్న వాళ్ళు సిటీ నేమ్ అయితే ఇచ్చేసేయండి. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మీ యొక్క జెండరు, ఇక్కడ మేల్ ఆర్ ఫీమేల్ ఇచ్చేసేయండి. ఇక డేట్ ఆఫ్ బర్త్ అనమాట. సో మీ ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇక్కడ ఇచ్చేసేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి సెలెక్షన్ సెక్షన్ త్రీ వచ్చేసి మనకి పేరెంట్ లేదా గార్డియన్ డీటెయిల్స్ అనమాట ఇవి. సో మస్ట్ అండ్ should అయితే ఇవ్వాల్సిందే ఇవి. ఇక్కడ పోతే ఇక్కడ సో మీ యొక్క parent name, father or mother, guardian అంటే మీ యొక్క బ్రదర్ ఆర్ సిస్టర్ ఈ విధంగా ఉంటారు కదా, మిమ్మల్ని పోషించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ యొక్క పేరైతే ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ విధంగా క్లిక్ చేస్తే పేరెంట్ లేదా గార్డియన్ ఏదైతే అది, ఓకే. సో ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ వాళ్ళ యొక్క పేరు అయితే రాయండి. ఓకే, మస్ట్ అండ్ should, ఈ స్టార్ మార్క్ నేను కూడా మస్ట్ అండ్ should అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్, మీ పేరెంట్ లేదా మీ గార్డెన్, గార్డెన్ అంటే బ్రదర్ లేదా సిస్టర్, లేదంటే మీకు అమ్మ నాన్న కాకుండా ఇంకెవరైనా ఉంటే వాళ్ళ నెంబర్స్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. ఈమెయిల్ ఐడి మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా పర్లేదు అనమాట. సో ఇది మ్యాండేటరీ అయితే లేదనమాట. ఇకపోతే మీకు యాన్యువల్ ఇన్కమ్ అనమాట. సో యాన్యువల్ ఇన్కమ్ ఇన్కమ్ వచ్చేసి మీకు నార్మల్గా మీ ఇన్కమ్ సర్టిఫికేట్లు ఎంత అయితే ఉంటుందో ఎంఆర్ఓ ఆఫీస్లో మీరు ఆల్రెడీ ఇంతకుముందు తీసుకుంటారు కదా, సో సెవెంటీ థౌసండ్, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు అదైతే ఇక్కడ యాన్యువల్ ఇన్కమ్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత సో మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అయితే అడగడం జరిగింది ఇక్కడ. సో ఇక్కడ మీరు క్లిక్ చేయాలన్నమాట. ఎక్కడంటే ఈ బటన్ పైన మీరు ఇక్కడ క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా అయితే చూపిస్తుంది. సో ఇందులో మీరు గ్రాడ్యుయేషన్, ట్వెల్త్ క్లాస్ అంటే ఇంటర్మీడియటా, లేకపోతే పోస్ట్ గ్రాడ్యుయేషనా, లేకపోతే అదర్స్. ఓకే, మీరు ఒకవేళ టెన్త్ క్లాస్ మాత్రమే చదివారు అని అంటే అదర్స్ అని పెట్టండి. ఓకే, మీరు పూర్తిగా చదువుకోలేదని అంటే ఈ అదర్స్ ఆప్షన్ని క్లిక్ చేయండి అనమాట. ఓకే, లేదు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంటే ఎక్కువ చదువుకున్నా కూడా మీరు అదర్స్ పైన క్లిక్ చేయండి. రైట్, మీరు మనం ఇప్పుడు అదర్స్ పైన క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది అనమాట. సో ఇక్కడ మీరు చెక్ బాక్స్ ఉంది కదా, సో ఈ చెక్ బాక్స్ పైన క్లిక్ చేయండి. ఓకే, టిక్ మార్క్ ఇచ్చేసేయండి. టిక్ మార్క్ ఇచ్చేసి ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేయండి. మీరు సబ్మిట్ పైన క్లిక్ చేస్తే నెక్స్ట్ ప్రాసెస్లోకి ఏ విధంగా తీసుకెళ్తారో నేను ఇప్పుడు చూపిస్తా, వీడియోని స్కిప్ చేయకండి. ఓకే, మన సబ్మిట్ పైన క్లిక్ చేసిన తర్వాత చూడండి మనకైతే ఈ విధంగా వస్తుందన్నమాట. Thank you, your submission is received and we will contact you soon. అంటే మీకు త్వరలోనే మేము కాంటాక్ట్ అవుతామని అయితే ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు కనుక కాంటాక్ట్ అవ్వాలని అనుకుంటే మనకి ఇక్కడ మొబైల్ నెంబర్ ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే ఇక్కడ మనకి ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది అనమాట. సో ఈ మొబైల్ నెంబర్కి కాల్ చేసినా సరే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ ఇచ్చినటువంటి ఈమెయిల్ ఐడికి కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. సో మనం ఆల్రెడీ మొబైల్ నెంబర్ అండ్ అలాగే మన ఈమెయిల్ ఐడి అయితే మనం ఇచ్చాం కదా, సో వాళ్ళు ఖచ్చితంగా మనకు కాంటాక్ట్ అవుతారనమాట. సో కాబట్టి ఖచ్చితంగా మీ ఫోన్ ఆన్లో పెట్టుకోండి. అండ్ అలాగే ఎప్పటికప్పుడు మీ యొక్క మెయిల్ని అయితే చెక్ చేసుకోండి. సో ఇదే అనమాట. సినిమా రంగంలో ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై అయితే ఖచ్చితంగా అయితే చేసుకోండి. సో ఇది ఒక మంచి అవకాశం అనమాట, మళ్ళీ మళ్ళీ రాదు. సో కాబట్టి ఈ అడ్మిషన్స్ అయితే మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అండ్ అలాగే ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటారో మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీలలో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఓకే, షేర్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. సో నేను ఒక వంద లైక్ని అయితే ఆశిస్తున్నాను. అండ్ అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో కూడా కామెంట్ చేయండి, మీకు నేను క్లారిఫై ఇస్తాను. ఓకే.